Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. జనసేనలోకి ముద్రగడ ఇక మామూలుగా ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు పాచికలు పారలేదా? ఇక ఆ విషయం ఏంటి అంటే, pawan kalyan గారు తను janasena పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా కులాలకి ప్రాంతాలకి అతీతంగా ప్రతి ఒక్కరిని కలుపుకుపోవాలి, అణగారిన వర్గాలకి కూడా అధికారం రావాలి అని చెప్పేసి ఆయన కొన్ని ఉన్నత భావాలను కూడా చేర్చుకొని ఆ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని అనేక రకాలైన ప్రయత్నాలు. అఫ్ కోర్స్ ప్రజల్లో కొంత భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయనేమో డబ్బు లేని రాజకీయం, జీరో పాలిటిక్స్ అవి ఇవి అని చెప్పుకొచ్చారు, అన్ని నీతివంతంగా జరిగిపోవాలి, అన్ని పర్ఫెక్ట్గా ఉండాలి అని అనుకుంటున్నారు. కానీ ప్రజలు ఆ రకంగా లేరు. ఎందుకంటే ప్రజలు ఆ రకంగా ఉన్నారనుకోండి, ఖచ్చితంగా pawan kalyan గారికి మద్దతు తెలిపేవాళ్ళు 2019 ఎన్నికల్లో. కానీ ఎలా ఉంటుంది అంటే, వాళ్ళు కూడా డబ్బులు తీసుకొని, లేదా డబ్బులు తీసుకున్న దానికి న్యాయం చేయాలి అనే ఉద్దేశం కావచ్చు, ఇక ఏదైనా రకరకాల కారణాలు ఉండొచ్చు, లేదా అవతల పార్టీ వాళ్ళు పెట్టిన ప్రలోభాలకి, ఇచ్చిన ఉచిత హామీలకి అట్రాక్ట్ అయ్యి కావచ్చు. pawan kalyan గారు కూడా రెండు చోట్ల పోటీ చేసి ఓటమి పాలయ్యారు 2019లో. అయితే కాలానికి అనుగుణంగా మారవలసి ఉంటుంది కాబట్టి pawan kalyan గారు కూడా తన్ని తాను మార్చుకుంటూ ప్రజలకు అనుగుణంగా ప్రజలు ఎలా కోరుకుంటున్నారో ఆ విధంగా ఆయన కూడా మారాలి అనే ఉద్దేశం పైన కొన్ని సడలింపులతో ఆయన కూడా ప్రజల్లోకి చొచ్చుకుపోయారు. సో pawan kalyan గారు ఏంటి అంటే రోజు రోజుకి తన రాజకీయ పరిణితిని పెంచుకుంటున్న నాయకుడిగా ఎదుగుతూ ఉన్నారు. ఇవన్నీ ఎలా ఉన్నా కానీ సొంత సామాజిక వర్గంలో ఆయన సామాజిక వర్గ పరంగా పెద్దగా మాట్లాడకపోయినా సామాజిక వర్గాలు అనేవి లేకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అనేవి జరగవు కాబట్టి ఇక్కడ ముఖ్యంగా సొంత సామాజిక వర్గం కాపు సామాజిక వర్గంలో భిన్నమైన అభిప్రాయాలు, భిన్నమైన స్వరాలు, ముఖ్యంగా pawan kalyan గారికి వ్యతిరేకంగా మాట్లాడించే శైలి అధికార వైఎస్ఆర్ పార్టీ అవలంబించడం, దానిలో ప్రముఖంగా వినబడే పేరు ఫస్ట్ క్యాబినెట్ లో మంత్రిగా పనిచేసినటువంటి పేర్ని నాని గారు. ఆయన pawan kalyan గారు అంటే అసలు మామూలుగా కాదు, ఒంటికాల మీద వెళ్ళిపోయేవాడు. ఇక దాని తర్వాత రెండో క్యాబినెట్కి వచ్చేసరికి ఆ వంతు కాస్త గుడివాడ అమర్నాథ్ గారు, అంబటి రాంబాబు గారు తీసుకున్నారు. సో ఈ విధంగా వాటాలు వేసుకొని మరి సొంత సామాజిక వర్గంతో తిట్టియటం, వాళ్ళందరూ ఏంటి అంటే ఇంక మాకు తిరిగేలేదు అదే అని చెప్పేసి వాళ్ళ ఆలోచన. మరి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత సామాజిక వర్గం వాళ్ళు ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరైనా తిట్టారా? అది లేదు. చివరికి chandrababu naidu గారికి కూడా తన సొంత సామాజిక వర్గం అయినటువంటి కొడాలి నాని, వల్లభనేని వంశీ వాళ్ళతో తిట్టించారు. అయితే ఇక్కడ పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం ఏ ఒక్కరు ఏమి మాట్లాడకూడదు, ఇది కండిషన్స్. ఇప్పుడు దీనికి భుజాన వేసుకొని కాపు సామాజిక వర్గంలో చాలా మంది అసలు మా జగనన్న తోపు అది ఇది, సరే మీ నాయకుడు మీకు తోపు, కానీ అవతల వాళ్ళని మరీ ఇదిగా మాట్లాడుకోకూడదా, పైగా కులాన్నే తొక్కేస్తూ ఉన్నారు కదా, ఎవరో తొక్కట్లా సొంత కులం వాళ్ళే తొక్కేసుకుంటూ ఉన్నారు.
సో ఇప్పుడు వాటన్నిటికీ బ్రేక్ పడే పరిస్థితి ఉన్నదా అంటే ఇప్పుడు పరిస్థితులు కనుక గమనించినట్లయితే అవి వాస్తవమే అన్నట్లుగా ఉంది. ముఖ్యంగా కాపు ఉద్యమ నేత అయినటువంటి mudragada padmanabham గారు, సో ఆయన భిన్నమైన స్వరం జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉండడం, chandrababu naidu గారికి సరే, chandrababu naidu గారికి వ్యతిరేకంగా అంటే గత ప్రభుత్వ హయాంలో ఆయన పట్ల ప్రభుత్వం వ్యవహరించిన శైలి వలన ఆయన కొంత బాధగా chandrababu naidu గారికి దూరం జరిగి ఉండవచ్చు. కానీ ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే mudragada padmanabham గారు కాపు ఉద్యమ నేత కదా, అంటే కాపుల రిజర్వేషన్ గురించి పోరాడుతున్నారు కదా. మరి అటువంటి క్రమంలో అఫ్కోర్స్ ప్రభుత్వ పరంగా mudragada padmanabham గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు, అది ఇది అని జరిగి ఉండొచ్చు గత ప్రభుత్వం. కానీ ఆయన కోరుకోవాల్సింది ఏంటి, కాపు జాతికి ఏమాత్రం న్యాయం జరిగింది అనేది. సో ఎటకేలకు ప్రభుత్వం ఆఖరి దశలో ఉన్న సమయంలో కేంద్రం 10% ఇచ్చిన రిజర్వేషన్ ఈడబ్ల్యూసీ కోటాని 5% కాపులకైతే కేటాయించింది కదా రాష్ట్ర ప్రభుత్వం. దాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కొనసాగించలేదు? సరే, ఆయన కొనసాగించినప్పుడు chandrababu naidu గారితో ఏ విధంగా విభేదించారో ఆ విధంగా ఇక్కడ ముద్రగడ గారు జగన్మోహన్ రెడ్డి గారు విభేదించారా? ససేమిలా విభేదించలా. పైగా ప్రాధేయపడుతూ లేఖలు వ్రాశారు, అయ్యా మేము ఫలానా, మేము ఫలానా, మేము ఫలానా, మాకు ఇలా చేయండి అలా చేయండి. అప్పట్లో ఆ లేఖ పైన కూడా ఎంతో మంది అనేక రకాలైన విమర్శలు చేశారు సొంత సామాజిక వర్గంలోనే. అయితే ఇప్పుడు వాటన్నిటికీ కనువిప్పు కలిగేలాగా ముద్రగడ గారిలో మార్పు ఏమైనా వచ్చిందో ఏమో తెలియదు. కానీ ఇప్పుడు తాజాగా janasena నాయకులతో కూడా మరి చర్చలు జరుగుతూ ఉన్నాయి. నిన్న జరిగినాయి. బొలిశెట్టి శ్రీనివాస్ ఆయన janasena నాయకులు, ఆయన అక్కడికి వెళ్ళి మాట్లాడతాం బొలిశెట్టి శ్రీనివాస్ గారు mudragada padmanabham గారితో. అదేవిధంగా ఇక్కడ మరొక అంశం ఏంటి అంటే జ్యోతుల నెహ్రూ గారు, ఆయన తెలుగుదేశం పార్టీలో చాలా పెద్ద వ్యక్తి ఆ జిల్లాల చుట్టుప్రక్కల జిల్లాలకి. సో తాజాగా వైసీపీ జగ్గంపేట ఎమ్మెల్యే అయినటువంటి జ్యోతుల చంటిబాబు సొంత బంధువులే, జ్యోతుల చంటిబాబు గారు కావచ్చు, నెహ్రూ గారు కావచ్చు, సొంత ఇంటి పేరుటోళ్ళు, దగ్గర మనుషులు. సో వీళ్ళందరూ కూడా నిన్న ముద్రగడ గారిని కలవడం. సో మనందరం కూడా ఈసారి కలిసికట్టుగా పనిచేయాలి. పైగా janasena తెలుగుదేశం పార్టీ రెండు పొత్తులో ఉన్నాయి. సో ఆల్రెడీ జ్యోతుల నెహ్రూ గారు తెలుగుదేశంలో ఉన్నారు, జ్యోతుల చంటిబాబు వైసీపీలో నుంచి బయటకు వచ్చేసారు. సో బొలిశెట్టి శ్రీనివాస్ జనసేనలో ఉన్న నాయకులు. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, ఇప్పుడు పార్టీలన్నింటినీ ప్రక్కన పెట్టేసి సామాజిక వర్గ పరంగా కొంచెం ఐకమత్యత, ఐక్యంగా ఉండడం అనే దానికోసం ప్రయత్నిస్తున్నట్లుగా అనిపిస్తుంది. సో ఇప్పుడు మామూలుగా గత ఎన్నికల్లో జ్యోతుల చంటిబాబు గారు, నెహ్రూ గారు ఒకరికొకరు ఆపోజిట్ వర్గంగా పనిచేశారు. అఫ్ కోర్స్ అది రాజకీయం కాబట్టి. కానీ ఇప్పుడేంటి పరిస్థితి, అలా కాదు. రాబోయే ఎన్నికల్లో ఏదైతే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారో, పైగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కులాల మధ్య కుంపటి పెట్టాలి అని చెప్పేసి ఆయన ఉద్దేశంతో భావిస్తున్నారుగా అని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి. గత ఎన్నికల్లో ప్రతిపక్షాలు అంటున్నాయి. గతంలో కనుక మనం పరిశీలించినట్లయితే ఏదైతే జిల్లాల పేర్ల మీద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని పెట్టినప్పుడు కావచ్చు, అప్పుడు కాపులందరినీ కూడా ఈ విధంగా నెగిటివ్గా చూపించాలి, ఎస్సీలకి వాళ్ళకి దూరం పెంచాలి, ఇట్లా అనేక రకాలైన పరిణామాలు చోటు చేసుకోవడం. ఇలా ఎక్కడ చూసినా కులాల మధ్య కుంపట్లు, అసలు ఇంకా మనం ఎక్కడికి వెళ్తున్నాం, మన రాష్ట్రం ఏమైపోతుంది, ఇంకా కులాల గురించి కొట్లాడుకోవడం ఏంటి? సో అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్న కులాన్నే విభజించబడకుండా శుభ్రంగా అందరం కలిసి ఉండాలి అనే ఉద్దేశం మీద కావచ్చు, కలిసి పనిచేయాలి అనే భావన కావచ్చు, ఇప్పుడు కాస్త కాపులంటే ఐక్యం, గౌరవం ప్రజలకి కలుగుతుంది. అలా కాకుండా ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు, ఎవరిదారి వాడు అన్నట్లుగా pawan kalyan గారిని టార్గెట్ చేసి ఇష్టం వచ్చినట్లు మాట్లాడేసి, ఎందుకంటే ఇక్కడ రాజకీయ పరంగా ఆ పార్టీలు అవే కోరుకుంటే, గతంలో చిరంజీవి గారు ప్రయత్నం చేశారు, కానీ ఒక కాపు సామాజిక వర్గానికి సంబంధించి కాదు కదా, ఆయన ఒక ప్రయత్నం చేశారు, ఆయన సొంత కాపు నేతలు కూడా ఆయన మోసం చేశారు. ఇప్పుడు pawan kalyan గారు చిరంజీవి గారు అంత సాఫ్ట్ కాదు కాబట్టి ఆయన మాత్రం తట్టుకోగలుగుతున్నారు, ఆయన ఇప్పుడు తగులుతున్న దెబ్బలు. సో ఇప్పుడు pawan kalyan గారి విధానం వేరు, చిరంజీవి గారేమో చాలా సాఫ్ట్ మనిషి. సో ఆయన మెతక వైఖరిని కొంతమంది రాజకీయంగా ఇష్టం వచ్చినట్టు వాడేసుకున్నారు. చిరంజీవి గారు దానికి సరిగ్గా కౌంటర్ ఇవ్వాలి అంటే ఆయన చాలా సెన్సిటివ్ మనిషి. pawan kalyan గారు అలా కాదండి, మాటకి మాట, దెబ్బకి దెబ్బ, వేటుకు వేటు అనే టైప్ క్యాండిడేట్ ఆయన. సో ఆయన తరహా వేరు. ఇప్పుడు ఈ తరహా టైప్ రాజకీయాలు చేయగలిగితేనే సర్వైవ్ అవ్వగలుగుతారు. సో pawan kalyan గారు ఆ స్టైల్ అనమాట. సో ఇప్పుడు ఏంటి, ముందుగా అసలు అన్ని సామాజిక వర్గాలను కలిపే విధానంలో pawan kalyan గారు ఉంటే, ఉన్న సామాజిక వర్గాన్ని విడగొట్టే ప్రయత్నంలో కొంతమంది చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ముఖ్యంగా pawan kalyan గారు సొంత సామాజిక వర్గం ఇప్పుడు ఒక ప్రయత్నం చేస్తా ఉంది, ఈసారి అందరం కలిసికట్టుగా పనిచేద్దాం, ఎట్టి పరిస్థితుల్లో పోరాడదాం. సో జనసేనకి వీళ్ళందరూ కలిసి ఐకమత్యంగా పనిచేస్తే అది ఖచ్చితంగా pawan kalyan గారికి పెద్ద అసెట్ అవుతుంది. సో మిగిలిన కులాలను కూడా కలుపుకుపోవాలి అని చెప్పేసి గతంలో కూడా ఆయన చెప్పున్నారు, పెద్దన్న పాత్ర పోషించండి నేను. సో ఇప్పుడు ఆ పెద్దన్న పాత్ర పోషించే సమయం వచ్చింది, ఎన్నికలకి ఎంతో దూరం లేదు. ఇప్పుడు ముద్రగడ గారితో సంబంధాలు బాగా సఖ్యతగా సాగుతున్నాయి కాబట్టి ఆయన ముద్రగడ గారు ఒక లేఖ కూడా రాశారండి బొలిశెట్టి గారికి ఈ విధంగా అని చెప్పేసి pawan kalyan గారికి అందించి, మరి ఆయన ఏం రాశారేమో కానీ, సో ఇప్పుడు ఆ లేఖను pawan kalyan గారికి అందించే బాధ్యత బొలిశెట్టి శ్రీనివాస్ గారు తీసుకున్నారు. సో ఇప్పుడు అందరికీ మధ్యగా ఒక అండర్స్టాండింగ్ అయితే వచ్చింది. సో ఇప్పుడు ఇదే గనక జరిగితే కాపులలో ఐక్యత అనేది మొట్టమొదటిసారి ఒక ఎన్నికలకి జరగబోతుంది. అదే జరిగితే ఎలా ఉంటుందో తెలుసా? మరో ప్రక్కన ప్రభుత్వ వ్యతిరేక ఓటు, దాంతో పాటుగా తెలుగుదేశం పార్టీ కేడరు, janasena, ఈ ముగ్గురు కలిస్తే ఇక ఒక విధంగా చెప్పాలి అంటే సీట్ల సునామీ సృష్టించబోతున్నారు ఈ కూటమి. కాబట్టి ఇక్కడ కులం కుంపట్లకి ఎక్కడ అవకాశాలు లేకుండా ప్రతి ఒక్కరు కలిసికట్టుగా పనిచేయాలి అనే భావనలో నేను మీటింగ్ దాదాపుగా 2 గంటల పైనే సమయం కేటాయించారంట వాళ్ళు చర్చలకి. సో ప్రక్కన జ్యోతుల నెహ్రూ గారు సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు, మరో ప్రక్కన mudragada padmanabham గారు, మరో ప్రక్కన బొలిశెట్టి శ్రీనివాస్ గారు, ఇంకో పక్కన pawan kalyan గారేమో తన రాజకీయ పార్టీని, ఇంకో ప్రక్కనేమో సీనియర్ రాజకీయ నాయకుడైనటువంటి హరిరామ జోగయ్య గారు, ఆయన కూడా నిన్న మంగళగిరి ఆఫీస్కి వచ్చారు అన్నట్లుగా టాకు. సో ఆయన కూడా సుదీర్ఘమైన చర్చలు. సో ఇప్పుడు అందరూ కలిసి ఒకే తాటిపైకి వచ్చి కనుక చేస్తే అప్పుడు ఆ బలం అనేది ఏంటి అనేది అర్థమవుతుంది. సో అలా కాకుండా తలా ఒక దారి తలా ఒక దిక్కునికి వెళ్ళిపోయి మా సామాజిక వర్గంలో నేనే నాయకుడిని, నేనే నాయకుడిని, ఎవరి కాళ్ళు నాయకులు అనుకుంటే చివరికి సామాజిక వర్గానికి ఉన్న విలువ పరువు అన్నీ మంట కలిసిపోతూ ఉంటాయి. సో ఇప్పటికైనా ఏకతాటి మీదకు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా అభినందించవలసి ఉంది. ముఖ్యంగా ఇది జనసేనకు మాత్రం చాలా మంచి అసెప్ట్ అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. పైగా ప్రజాభిప్రాయం ఎక్కువగా ముఖ్యంగా కాపు సామాజిక వర్గంలో ఉన్న యువతందరూ కూడా ఇప్పుడు దాకా మొత్తుకుంటుంది ఇదే. అది ముద్రగడ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరైనా సరే బాబు మీరు అందరూ కలిసి రండి, అందరూ కలిసి ఉండండి అని చెప్పేసి కోరుకుంటున్నారు. ముఖ్యంగా pawan kalyan గారికి మీరు వ్యతిరేకంగా ఎందుకు పనిచేస్తున్నారని చాలా మంది కూడా బయటికి కక్కలేక, లోపలికి మింగలేక మదన పడుతూ ఉన్నారు. ముద్రగడ గారు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు, pawan kalyan గారికి వ్యతిరేకంగా ఎందుకు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు అని చెప్పేసి భావన. సో ఇప్పుడైతే కొంత రిలాక్స్ అవుతా ఉన్నారు. మొత్తానికి ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఓ విధంగా జనసేనకి 2024 చాలా మంచి పరిణామాలు, ముఖ్యంగా సంక్రాంతి ముందు ఇట్లాంటి పరిణామాలు చోటు చేసుకోవడం అనేది శుభప్రదదాయకంగా భావించవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నిన్న janasena నాయకులు, అదేవిధంగా ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి చెందిన వారందరూ కూడా ముద్రగడ గారితో భేటీ అవ్వటం, ఆయన కూడా చాలా సానుకూలంగా స్పందించారు అని చెప్పేసి వార్తలు రావడం, దీనిపైన ఇదంతా కూడా pawan kalyan గారికి, జనసేనకి, అలాగే ఆ కూటమికి చాలా మంచి బలమవుతుంది అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.